వంటింట్లో పొరపాటున కూడా ఇవి పెట్టొద్దు. ఒకవేళ పెడితే నాశనమే. వాస్తు. ప్రతి ఇంటికి వాస్తు ఎంతో అవసరం. ఇంటికి వాస్తు సరిగా ఉంటేనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ల జీవితం సంతోషంగా ఉంటుంది. వాస్తు ప్రకారం వాస్తు నియమాలకు అనుసారం ఇంట్లో ఉన్న ప్రతి గదిని నిర్మించుకుంటాం. అలా వాస్తు ప్రకారం చేసే గృహనిర్మాణంలో వంటగది నిర్మాణం ఒకటి. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిని నిర్మాణం చేసుకోవడం మాత్రమే కాదు, వంటగదిలో పెట్టే వస్తువుల విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. వాస్తు ప్రకారం వంటగదిలో ఈ వస్తువులు పెట్టొద్దు. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను వంటగదిలో పెట్టకుండా ఉంటేనే మంచిది. వంటగదిలో సానుకూల శక్తిని ప్రసరింపజేయడం కోసం నెగటివిటీని వ్యాపింపజేసే వస్తువులను పెట్టకుండా ఉండాలి. మరి ఆ వస్తువులు ఏమిటి అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో మురికి లేకుండా చూసుకోవాలి. వంటగది అశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. వంటగదిలో ఇవి ఉంటే ప్రతికూలతలు. సహజంగా వంటగదిని ఇంటికి ఆగ్నేయ దిశలో నిర్మించుకోవడం మేలు చేస్తుంది. వంటగదిలో సానుకూల శక్తి ప్రవహించాలంటే వంటగదిలో గాలి వెలుతురు బాగా వచ్చేలా చూసుకోవాలి. పాడైపోయిన వస్తువులు వంట గదిలో ఉంచడం మంచిది కాదు. ముఖ్యంగా వంటగదిలో పాడైపోయిన ఆహారాలు, పాడైపోయిన పచ్చళ్లను వెంటనే బయట పడేయాలి. ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షించి ఇంట్లో సానుకూలతను దెబ్బతీస్తాయి. వంటగదిలో ఇవి పడితే అనారోగ్యం. వాస్తు ప్రకారం వంటగదిలో పగిలిపోయిన గిన్నెలను, పగిలిపోయిన ప్లేట్లు, గ్లాసులు వంటి వాటిని ఉంచకూడదు. ఇవి మన ఆరోగ్యం పైన, సంపద పైన ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించి మనకు నష్టం చేస్తాయి. చాలామంది వంటగదిలో మందులను పెడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. వంటగదిలో మందులు పెడితే ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ అనారోగ్యాల బారిన పడుతూనే ఉంటారు. ఇవి కిచెన్లో పెడుతున్నారా? అయితే మీకసలే మంచి జరగదు. చెత్త డబ్బాలు, మురికి వంటింట్లో ఉండకూడదు. ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు వంటగదిలో పెట్టడం మంచిది కాదు. ఇక పాడైపోయిన వస్తువులు, ఉపయోగించని వస్తువులను ఉంచుకోవడం మంచిది కాదు. దేవుని విగ్రహాలు, దేవుని ఫోటోలు వంటగదిలో పెట్టడం మంచిది కాదు. ముళ్ల కుండీలు, ఎండిపోయిన మొక్కలు వంటగదిలో ఉంచడం వల్ల ప్రతికూల శక్తులను ఆకర్షించి ఇంట్లోని వాళ్లకి మంచి జరగదు.